వరలక్ష్మి శరత్‌కుమార్ నటించిన తమిళ crime drama 'The Verdict' cinema theatre release తర్వాత నెల రోజుల్లోనే ఓటీటీలో విడుదల కానుంది. 8.9 ఐఎండీబీ రేటింగ్తో ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశాలున్నాయి. తమిళ crime court room drama 'The Verdict' May 30వ తేదీన థియేటర్లలో రిలీజైన ఈ సినిమా నెల రోజుల్లోపే ఓటీటీలోకి వచ్చేస్తోంది. వరలక్ష్మి శరత్ కుమార్, సుహాసినిలాంటి వాళ్లు నటించిన ఈ సినిమాకు ఐఎండీబీలో 8.9 రేటింగ్ ఉంది. ఈ మూవీ జూన్ 26 నుంచి సన్ నెక్ట్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. కొత్త దర్శకుడు కృష్ణ శంకర్ దర్శకత్వం వహించిన cinema 'The Verdict'. Shruti Hariharan, Varalaxmi Sarathkumar, Suhasini Mani Ratnam, Prakash Mohandas, Vidyullekha Raman తదితరులు నటించిన 'ది వర్డిక్ట్' మూవీ మే 30న థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమాను పూర్తిగా అమెరికాలోనే షూట్ చేయడం విశేషం. ఈ మూవీని జూన్ 26 నుంచి సన్ నెక్ట్స్ ఓటీటీ స్ట్రీమింగ్ చేయబోతోంది.